హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైశాఖ అమావాస్య అండి. ఈరోజు మనం వైశాఖ అమావాస్య రోజు ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. తెల్లవారుజామున ఫైవ్ థర్టీ కల్లా నదీ స్నానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు వైశాఖ అమావాస్య రోజు తెల్లవారుజామున ఫైవ్ థర్టీ కల్లా నదీ స్నానం చేస్తే చాలా మంచిదండి. ఈ వైశాఖ అమావాస్య శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టమైన రోజండి. ఇంకొకటి ఏంటంటే అండి, వైశాఖ అమావాస్య శని జయంతి రెండు కలిసి వచ్చాయి కనుక ఈరోజు చాలా పవర్ఫుల్ రోజు అండి. మనకి ఏడినాటి శని, అష్టమ శని ఇలా దోషాలు ఉంటాయి కదా, ఈ దోషాలన్నీ తొలగిపోవాలంటే శనేశ్వరుడి విగ్రహానికి ఈ విధంగా పూజ చేస్తే చాలా మంచిదండి. శనేశ్వరుడి విగ్రహానికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు శనేశ్వరుడి విగ్రహానికి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు శనేశ్వరుడి విగ్రహం ముందు పాదాల వద్ద రాళ్ల ఉప్పు ఉంచితే ఇంకా మంచిదండి. అష్టమ శని, ఏడునాటి శని నడుస్తున్నవారు ఈ విధంగా పూజ చేస్తే మంచిదండి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిది.